నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని శ్రీ సీతారాముల దేవస్థానంలో సామాజిక సమరసత వేదిక కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా రోజు రోజుకు హిందువుల్లో మత మార్పిడి వల్ల జరగబోయే సమస్యలను వివరించి హిందువులు హిందువులుగా ఉండాలని హిందూ సంస్కృతి సంప్రదాయాలను నేటితరం పిల్లలకు ఏ విధంగా తెలపాలి సమరసత నాయకులు ప్రజలకు వివరించారు ఈ సందర్భంగా జిల్లా సమరసత వేదిక మహిళా ప్రముఖ అన్నం భావనమ్మ మాట్లాడుతూ మత మార్పిడిల వల్ల హిందూ సమాజం రోజురోజుకు తరిగిపోతూ గ్రామాల్లో హిందూ దేవాలయాలు మూతపడుతున్నాయని నేటి హిందువులను హిందువులుగా ఉండాలని చెప్పుకునే దౌర్భాగ్య స్థితికి చేరుతున్న సందర్భంగా ప్రజల్లో హిందూ సాంప్రదాయాలను సంస్కృతిని తెలియజేసి హిందువులను కాపాడుకోవాలన్న ఉద్దేశంతోనే గ్రామాల్లో హిందువులను జాగృతం చేస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో సమర్సత వేదిక నెల్లూరు జిల్లా ప్రముఖ లక్ష్మీనారాయణ మోమిడు శ్రీనివాసులు సహప్రముఖ సీనమ్మ నగర ఉపాధ్యక్షులు కృష్ణమూర్తి జిల్లా సహకార కార్యదర్శి దాసరి రాజేంద్ర జిల్లా కార్యదర్శి గోళ్ల కేశవులు తదితరులు పాల్గొన్నారు నా పేరు మోవిడి శ్రీనివాసులు సామాజిక సమరస్త వేదిక జిల్లా గౌరవాధ్యక్షులు మేము ఇక్కడ రాజపాలెంలో మండల కమిటీలు వేయాలని ఇక్కడ సమావేశం మొదలుపెట్టాము ఈ సమావేశానికి వీళ్ళందరూ కూడా అనేక మండలాల నుంచి కార్యకర్తలు వచ్చారు అయితే ఈ సామాజిక సమరస్త వేదిక సామాజిక సమరస్త ఈ సమాజంలో ఉన్నటువంటి కులాల మధ్యలో ఉన్నటువంటి తారతమ్యాలని పోగొట్టాలని అందరూ ఒకటే అనే భావన తీసుకురావాలని మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం ఇది పంతొమ్మిది దేశం మొత్తం మీద కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఈ సంస్థ నెలకొల్పడం జరిగింది ఈ సంస్థ ద్వారా అనేక మార్ మార్పులు తీసుకొస్తూ ఈ దేశంలో ఇది కొనసాగుతూ ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఎక్కువగా ఇంకా కార్యకర్తలని ఏర్పాటు చేసుకొని ఇటు సమాజంలో వీటి రుగ్మతలు ఈ దురాచారాలని వీటిని పోగొట్టాలని వీటి వీటిని మేము త్వరగా ఇంకా త్వరగా చేయాలని మేము కార్యకర్తలు నిర్మాణం చేసుకుంటున్నాము ఈ నిర్మాణం ఇంకా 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 మొదలు మొదలుపెట్టి ఇంకా పూర్తిగా చేసి ఈ దేశంలో అటువంటి కుల వ్యవస్థ మధ్య సంబంధాలు సరిగా ఉండాలని మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము కాబట్టి మనం ఈ కార్యకర్తలని ఈ పని వచ్చిన కార్యకర్తలు కూడా ఈ మండలాల్లో పనిచేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం నేను నెల్లూరు జిల్లా వేదిక మహిళా ప్రముఖండి మేము ఈ ఈ గుడులకి సంబంధించే నా పేరు అన్నం భవానమ్మ ఈ గుడులకి సంబంధించి కన్వర్ట్ అయిపోవడం రకరకాలుగా పట్టించుకోకపోవడం మాలో మాకు మా మధ్యలోనే మాకు రకరకాల విభేదాలు ఏర్పడటం ఇవన్నీ చూసి మేము ఇది కరెక్ట్ కాదనిపించుకొని సేవ చేయడం కోసంగా మేము దీనిలోకి ఎత్తుకుంటూ వచ్చాము ఈ మాతో సమానంగానే చాలా మాకు మహిళా సోదరులంతా తోడుగా ఉంటూ కొంచెం ఇట్లానే ప్రజాసేవ చేయడం కోసం వీళ్ళని ఎక్కడో దగ్గర గుడులు మూతపడిపోతున్నాయి కొన్ని దగ్గరలు అండి చాలా కాలనీల్లో చాలా గుడులు మూతపడిపోయినాయి మేము తిరిగి చూసున్నాం చాలా ఏరియాల్లో చాలా గుళ్ళు ఆల్రెడీ మూసుకోపోయినాయి ఇంకా రాంగారాంగ్ ఇదిలాగే కొనసాగితే అసలు హిందూ అనేవాళ్లే హిందూ అనేవి మేము ఆ పేపర్లోనో పుస్తకాల్లోనో రేపు మా తర్వాత రాబోయే తరాలన్నీ చూడాల్సిన పరిస్థితి వస్తుంది అందుకోసంగా మేము చాలా మంది ఇష్టపడిన వాళ్ళు ఎక్కడున్నారు దీనికి సహాయం చేయగలిగే వాళ్ళు మనసు పెట్టి వాళ్ళు ఎక్కడున్నారని ఎదుర్కొని కలుపుకొని ఒకరికొకరం తోడయ్యి మాకు ఇంట్లో పనులు చూసుకుంటూ మిగిలిన సమయాల్లో ఇట్లా మేము తిరుగుతున్నాము ఈ కర్మ ఏంటంటే మాకు హిందువుల్ని మాకు హిందువులుగా ఉండండి అని చెప్పుకునే గతి ఈరోజు పట్టిందండి మాకు ఇది మొదటిది దురదృష్టం ఇది అనమాట మనం హిందువులుగానే ఉన్నాము మనం ఇంకొక దాంట్లో కనుమర్త అవ్వకూడదనే ప్రచారం చేసుకునే దుస్థితి ఈరోజు హిందువులకు పట్టిందండి అది ఇంకా అందరం ఇలాగే ఉంటుంటే రోజు రోజు ఇంకా జటిలం అయిపోతా పరిస్థితి అని మేము కొంతమంది ఆడవాళ్ళం ఒకరికొకరం కలుసుకొని కొన్ని నిబంధనలు పెట్టుకొని తిరుగుతున్నామండి మాకు సమయం ఉన్నంతట్లోనే మేము సేవ చేయడానికి సిద్ధపడి తిరుగుతున్నామండి ఇంకా భగవంతుడు పెద్దోళ్ళు ఇట్లా ఎవరు మాకు సపోర్ట్గా ఉండే కొలది కొంచెం ఇంకా మేము కూడా గట్టిగా ఇంకా కూడా చేయగలుగుతామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం